అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే అగ్రహారం కథ కోనేటి రాయుడు కోప్పడడు. అఖిలాంధ్రదేశానికి అంతటికీ ఇలవేల్పైన వెంకటేశ్వర స్వామే కోనసీమలో ప్రజలందరికీ ఆరాధ్య దైవం. ఎందరితోనో ఎన్నో పేర్లతో పిలువబడే ఆ దేవదేవుణ్ణి కోనసీమలో మాత్రం వెంకన్నబాబు అంటారు. తమ పిల్లలకి అదే పేరుగాను ముద్దు పేరుగాను కూడా పెట్టుకుంటారు. అలాగే వెంకటేశ్వరరావు అని పేరు పెట్టినా అందరూ అతన్ని వెంకన్నబాబనే అంటారు. వెంకన్నబాబు గారి వయసు దాదాపు యాభై ఉంటుంది. గుడి దగ్గరలోనే చిన్న సొంత ఇంట్లో భార్య తను ఉంటారు. ఒక్క కూతురు, పెళ్ళయి దగ్గరలోనే ఉన్న అప్పనపల్లిలో ఉంటుంది. వెంకన్నబాబు గారు వెంకటేశ్వర స్వామికి పరమభక్తుడు. పద్ధతిగాను పవిత్రంగాను జీవితం గడిపే ఆయన వాక్శుద్ధి చాలా గొప్పదని చెప్పుకుంటారు. చెయ్యి చూసి ఉన్నది ఉన్నట్టుగా చెప్పగలడంటారు. అంతేకాదు, ఆయన అత్యంత నియమనిష్టలతో శనివారం పూజ చేసి ఉపవాసం చేసిన నాడు దేవుడు ఆయన్ని ఆవహిస్తాడని, అప్పుడు ఆయన ఏం చెప్పినా జరిగి తీరుతుందని, చెప్పినవన్నీ తప్పకుండా చెయ్యాలని ఊరంతా భావిస్తారు. వెంకన్నబాబు గారు అన్నమాచార్య కీర్తనలు అద్భుతంగా పాడతారు. కొండలలో నెలకొన్న కోనేటిరాయుడు పాట ఆయన పాడుతుంటే సాక్షాత్తు స్వామిని చూస్తున్నట్టే ఉంటుంది. ఆయనకి ఆ పాట అంటే చెప్పలేనంత ఇష్టం. అందుకే ఆయన ఎప్పుడూ స్వామిని కోనేటిరాయుడనే అంటారు. మందే ఉందండి, అంతా కోనేటిరాయుడు దయ అంటారు. ఇచ్చిన మాట మీద నిలబడడం, ప్రాణం పోయే సమయం వచ్చినా అబద్ధం ఆడకపోవడం, ఇలాంటి లక్షణాల వల్ల ఆయనకి అంత పట్టొచ్చిందని అందరూ నమ్ముతారు. ఆయన వద్దన్నా వీలేదన్నా ఆయన్ని సాక్షాత్తు దేవుడి స్వరూపంగా అనుకుంటూ ఉంటారు. ఆయన భార్య పేరు వెంకటలక్ష్మి. ఆయన లక్ష్మి అని పిలుస్తారు. మూడు గదుల మట్టి ఇంట్లో వారి నివాసం. ఆవిడ మనిషి ఎంత కళగా ఉంటుందో ఇల్లు కూడా అలాగే ఉంచుతుంది. చిన్న అరుగులు ఎప్పుడు శుభ్రంగా అలికి ముగ్గులు వేసుంటాయి. ఆ అరుగు మీదే చిన్న పాత చాప వేసుకుని వెంకన్నబాబు గారు అందరికీ పురాణాల్లోంచి నాలుగు మంచి మాటలు చెప్పినా, చెయ్యి చూసి మంచి చెడ్డ చెప్పినా. ఉన్న మూడు గదుల్లోనూ ఒకటి దేవుడిది. ఆయన అక్కడే కూర్చుని పూజ చేస్తారు.
నారాయుడు అసలు పేరు నారాయణ అయ్యుండొచ్చు, కానీ అతన్ని అందరూ నారాయుడనే పిలుస్తారు. అతను పనిచేసే ధర్మయ్య గారు అప్పుడప్పుడు నారిగా అని కూడా అంటారు. నారాయుడు ధర్మయ్య గారి దగ్గర కాపు, నమ్మిన బంటు. పొలం పనులు, వాడి పనులు అన్నీ సమర్థవంతంగా చూడడమే కాకుండా ఆయనకి ఇంటా బయట అన్ని విషయాల్లోనూ చేదోడుగా ఉంటాడు. నారాయుడు గోదావరి గట్టున రెండు రాట్ల పాక వేసుకున్నాడు. పెళ్ళాం, ముగ్గురు పిల్లలు, తల్లి, పెళ్లికెదిగిన చెల్లెలు నారాయుడి సంసారం. ధర్మయ్య మనిషి మరీ అంత చెడ్డవాడు కాదుగాని మాట పట్టింపు వస్తే మాత్రం మనిషి కాడు. ఇంత సంపద చాలనట్టు వడ్డీ వ్యాపారం ఒకటి, వడ్డీల మీద వడ్డీలు చక్రవడ్డీల రూపాన లాగడంలో కోనసీమలోనే ఆయన్ని మించినవాడు లేడంటారు. తీరని అప్పు చెల్లు వేయడం కోసం అప్పు తీసుకున్న వాళ్ళ నగలు, భూములు అవి జప్తు చేయడానికి ఆయన ఎప్పుడూ వెనకాడడు. అసలు ధర్మయ్య ఆస్తిలో సగం అలా వచ్చిందేనని చెప్పుకుంటారు. ఆయనంటే ఇష్టం లేని వాళ్ళు పేరుకే ధర్మయ్య, అసలు పేరు అధర్మయ్య అంటారు. ఉండేది పొరుగును ఉన్న మరో గ్రామమైనా ధర్మయ్యకి అగ్రహారానికి ఆనుకునే చాలా పొలాలున్నాయి. అందుకే కనీసం వారానికి నాలుగు సార్లైనా అతను అగ్రహారం రాక తప్పదు. ఆయనకు కూడా చిత్రంగా వెంకన్నబాబు అంటే చాలా గురి. రెండు మూడు సార్లు ఆయనకి చెప్పిన సంగతులు నిజమవ్వడంతో వెంకన్నబాబు అంటే చాలా గౌరవం, నమ్మకం. నారాయుడిది కాలవగట్టు కవతల వైపున్న ఇల్లు. పనులన్నీ ముగించుకుని సాయంత్రం ఇంటికొచ్చి వేడివేడి నీళ్లు పోసుకుని ఉతికిన పంచె కట్టుకుని వచ్చి వెంకన్నబాబు గారి దగ్గర కూర్చుని నాలుగు మంచి మాటలు విని ఇంటికెళ్తూ ఉంటాడు. గజేంద్రుడు అంత మొరపెట్టుకున్నా కూడా రాడేమండి విష్ణుమూర్తులోరు అనో, రాములోరు అంత దేవుడు కదా, సీతమ్మోర్ని ఆయనే ఎందుకు విడిపించుకోలేదు అనో, ఇలా ఏదో తనకి తోచిన ప్రశ్నలేస్తే ఆయన చాలా ఓపిగ్గా సమాధానాలు చెప్పేవారు. భగవంతుడికి తెలియక చేతకాక కాదు, పరిపక్వమైన సమయం వచ్చే వరకు వేచి ఉండడం ఒక కారణమైతే భక్తుల సంకల్పాన్ని విశ్వాసాన్ని పరీక్షించటం మరొకటి కావచ్చు అంటూ, అయినా ఆ కోనేటి రాయుడు లీలలు మనకు అర్థమవుతాయా అనేవారు చివరికి.
నారాయుడికి తన చెల్లెల్ని ఉద్యోగస్తుడికిచ్చి ఘనంగా పెళ్లి చెయ్యాలని, తమలాగా మట్టిలో కాకుండా ఆ పిల్లని రాణిలాగా ఉంచాలని కోరిక. అందుకే ఆ భార్యాభర్తలిద్దరూ గత కొన్ని సంవత్సరాలుగా డబ్బు దాస్తూ వచ్చారు. చెల్లెలు పదో తరగతి పూర్తవగానే మంచి సంబంధం చూసి చేద్దామని వెతకగా వెతకగా అంబాజీపేటలో చిన్న స్కూల్లో డ్రిల్ మాస్టర్గా పనిచేస్తున్న చందర్రావు అతనికి బాగా నచ్చాడు. తల్లిదండ్రులు అతను ఉంటారు. ఇద్దరక్కలకి పెళ్ళిళ్ళయి సుఖంగా ఉన్నారు. కలివిడిగా ఉండే మనుషులు, కలతల్లేని ఇల్లు. చెల్లెలు అక్కడైతే సుఖపడుతుందని అతని ఆశ. మంచి ముహూర్తం కూడా నిర్ణయించారు. నారాయుడి సంతోషానికి అంతే లేదు. పెళ్లి నెల రోజులుందనగానే మంగలి సుబ్బడిని నాదస్వరానికి, రిక్షా అప్పారావుని ఊరేగింపుకి మాట్లాడేశాడు. తల్లి భార్య వంట తాము చేస్తామన్నా వినలేదు. వంటకని రిక్షా అప్పారావు బావుమరిది చెంగయ్యని పిలిచాడు. అతనైతే పలావు అది బాగా వండుతాడని అక్కడ బాగా పేరు. ఓనాటి రాత్రి పెరటిగట్టు నుంచి గోదావరి వైపు వెళ్తూ గట్టు మీద కాలు జారి మెట్ల మీదుగా గోదావరిలోకి దొర్లిపోయింది అతని తల్లి. వెంటనే స్పృహ తప్పిపోయింది. అమ్మా అని ఆవిడ పెట్టిన కేకకి అన్నం తింటోన్న నారాయుడు బయటకొచ్చి చూసేసరికి గోదావరిలో కట్టిన మెట్ల మీదుగా జారి పడిపోయింది. పడిన అదురికి మొహము నడుము అన్నీ ఒక పక్కన చెక్కుకుపోయి రక్తం కారుతోంది. మనిషికి తెలివి లేదు. రెండు చేతులతోనూ ఎత్తుకుని లోపలికి తీసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టాడు. నీళ్లు చల్లి విసినకర్రతో వీస్తే కొద్దిగా తెలివొచ్చింది. కానీ కాలు అస్సలు కదపలేకపోతోంది. గబగబా రిక్షాలో అమలాపురం తీసుకెళ్లారు. డాక్టర్ గారు చూసి ఎక్స్రే తీసి పెద్ద వయసు వల్ల కాలిలో ఎముక విరిగిందని, తొందరగా ఆపరేషన్ చేస్తే అతుక్కుంటుందని, లేకపోతే ఇంక మంచంలోనే ఉండాల్సి వస్తుందని గట్టిగానే చెప్పారు. అంతేకాదు, ఇక్కడికంటే ఆపరేషను కాకినాడలోనో రాజమండ్రిలోనో చేయిస్తే మంచిదన్నారు. నారాయుడు నెత్తిన పిడుగు పడినట్టయింది. పెళ్లి చూస్తే నెలలోపుకొచ్చింది. ఇంతలో ఎలాగైందేమిటా అని భయపడ్డాడు. డబ్బు సమకూర్చుకోవడం ఎలాగా అని ఆలోచన చేశాడు. తెలివి వచ్చాక తల్లి పిలిచి, ఒరే నారాయుడు, పెద్దదాన్ని, నా కోసం ఏటి చూడక్కర్నెద్దు, ముందర పెళ్లి ముఖ్యం, దాని ముచ్చట కానిచ్చేద్దారి, నాకు కట్టుకట్టి పంపిమను, తర్వాత ఆ భగవంతుడి ఇష్టం ఎలాగుంటే అలా జరుగుద్ది, ఊరికే దిగులెట్టేసుకోకు అంది.
నారాయుడి కంట్లో నీళ్లు పొంగుకొచ్చాయి. ఆసుపత్రిలో భార్య నుంచి తను ఇంటికొచ్చాడు. డబ్బు ఎలా సమకూర్చుకోవాలో ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. తను గుడిసె వేసుకున్న జాగా, పక్కన ఉన్న ఒక చిన్న మడి, నాలుగు కొబ్బరి మొక్కలు తప్ప తనకున్న ఆస్తి మరేమీ లేదు. చెల్లెలి పెళ్ళికని ఇంచుమించు ఐదారేళ్లుగా కూడబెట్టిన పదివేల రూపాయలు. దాంట్లోనే చెల్లెలికో పట్టుచీర కొనాలని, బావకో వాచి, సైకిలు, ఫ్యాను, కొత్త కాపురానికి కావలసినవి కొనాలని అనుకున్నాడు. ఇప్పుడు ఆ డబ్బు అమ్మ కోసం వాడేస్తే పెళ్ళికో? ఆలోచనలేవి ఒక కొలిక్కి రాక సతమతమవుతున్నాడు. పోనీ ధర్మయ్య గారిని అడిగితేనో అంది భార్య భాస్కరం. ఆయన అడిగే వడ్డీలు మనం కట్టగలమంటే? పోనీరా బాబు, చెప్పాను కదా ముసల్దాన్ని, నా మాటకేమొచ్చలే గాని చిన్నదాని బతుకు చూడరే అంది తల్లి. అయినా ఉన్నదంతా మాకే ఇస్తే రేపొద్దున నీ పిల్లలేడు తింటారు అందావిడ ఆవేదనగా. అదేమన్న మాట అత్తమ్మా, ఉన్నదేదో అందరం తిందాం, ధర్మయ్య గారు మనకాడ కూడా వడ్డీలు తాకట్లు అడుగుతారా అంది భాస్కరం. తప్పని పరిస్థితుల్లో ధర్మయ్య గారి దగ్గరికి వెళ్ళి అడిగాడు. డబ్బిస్తాను సరే, తాకట్టు పెట్టడానికి నీ దగ్గరే ఉంది పాక తప్ప. అది పెట్టేస్తే ఈ క్షణాన్ని ఇచ్చేస్తాను, రెండేళ్లల్లో తీర్చేస్తే నీది నీకు ఇచ్చేస్తాను, లేదంటే నీ పాకలోనే మన పొలానికి పంపు సెట్టు బిగించేస్తాను, నాకు ఇంకో పాకేసుకునే శ్రమ తప్పుతుంది అన్నాడు ధర్మయ్య. ఒక్క క్షణం తను విన్నది అర్థం కాలేదు నారాయుడికి. ఇన్నేళ్లుగా తన దగ్గర రాంబంటులా పనిచేస్తున్న తనని కూడా తాకట్టు పెట్టమని అడుగుతున్నాడని అర్థమైంది. వేరే దారి లేక తనున్న ఇల్లు, దాని చుట్టూ ఉన్న చిన్న జాగా ఆయన దగ్గర తాకట్టు పెట్టాడు. ఆయన ఇచ్చిన పదివేలతో తల్లి ఆపరేషను, తను దాచిన పదివేలతో చెల్లెలు పెళ్ళి రెండూ జరిపించాడు. ఇది జరిగి దాదాపు రెండేళ్లు కావస్తోంది. మధ్యలో పండగలని పబ్బాలని పెట్టవలసిన కానుకలు అవి కొంత ఖర్చుని పెంచాయి. ధర్మయ్య రాబట్టే వడ్డీ పుణ్యమా అని అప్పు కూడా పెరిగిందే కానీ తరగలేదు. అప్పుడో వంద ఇప్పుడో యాభై చొప్పున గట్టిగా మాట్లాడితే ఒక వెయ్యో పదిహేను వందలో తీర్చుంటాడు. రెండేళ్లుగా అడపాదడపా ధర్మయ్య తన అప్పుని గురించి గుర్తు చేస్తూనే ఉన్నాడు. పెద్ద వయసులో ఉన్న తల్లి వెళ్ళిపోయినప్పుడు తోటివాళ్ళు పదివేలెట్టి కాలు బాగు చేయించావు, పెద్దది పది నెలలు బతికిందేమో అంటూ పెట్టిన ఖర్చు అనవసరమయ్యింది అన్నట్టు మాట్లాడినప్పుడు కూడా పోనీలే, ఈ పది నెలలు అమ్మ తన సొంతంగా కాలుతో తిరిగింది కదా, అదే పదివేలు అన్నాడు. తర్వాత ఏడాది చెల్లెలు తల్లయ్యి ఆడపిల్లని కన్నప్పుడు అమ్మే ఇలా అలా తిరిగి తమ ఇంటికి తిరిగి వచ్చేసిందని సంతోషపడ్డారు అన్నా చెల్లెలు. అన్నీ బానే ఉన్నా ఈ మధ్య ధర్మయ్య మాటలు కేవలం అప్పుని గుర్తు తెచ్చే విధంగా కాకుండా హెచ్చరికల్లాగా వినపడసాగాయి. ఒరేయ్ నారాయుడు, నీకు అప్పిచ్చి రెండేళ్లు దాటింది మొన్న తొలేకాసికి. ఏదో నా దగ్గరవాడివి కదా అని ఆగాను, ఏమంటావో చెప్పు మరి అన్నాడు సూటిగా. ఆ మాటలకు అర్థము దాని వెనుక ఉన్న మర్మము రెండూ తెలుసు నారాయుడికి. ఇన్నేళ్లుగా మిమ్మల్నే నమ్ముకున్నోళ్ళం బాబు, మీరే ఇలా అంటే మేమేమైపోవాలి చెప్పండి. ఇంకొక ఆరు నెలలు నాకు గడువు ఇప్పించండి అన్నాడు. ధర్మయ్య ససేమిరా అన్నాడు. ఆవేదనలోనే నారాయుడు ఆయన్ని కొద్దిగా ఎదిరించి మాట్లాడాడు. ఇన్నేళ్ల నుంచి ఉన్నోళ్ళం, ఆ మాత్రం చూడొద్దా మీరు? ఎగేసే రకాలం కాదు కదా. మీ కాడ ఇన్నేళ్ల నుంచి ఉన్నాను, నన్నే ఇన్ని మాటలు అంటారా అని. దాంతో ధర్మయ్యకి చాలా రోషం వచ్చింది. సరే, నా దగ్గర పని లేకపోతే నీకేం గడవదా అన్నావు కదా, సరే అలా కానీ రెండు నెలలు చూస్తాను, డబ్బు చల్లేసావా సరే, లేకపోతే మాట ప్రకారం నీకున్నది నాకు ఇచ్చేసి నా ఇంట్లో కొలువు వదిలేసిపో అన్నాడు. ఐఆర్పీపీటీ వేసేద్దామండి, హంస కంటే అదే బాగుంటుంది అని తను వరి విత్తనాల విషయంలో సలహా చెప్పినా, రేపొద్దున్న నే కోసేస్తాను కదండి మామిడికాయ అంతాను, దీనికి మరో ఇద్దరు ఎందుకండి కూలీదండగా అని తను సంతోషంగా మరో ఇద్దరు పనిచేసినప్పుడు ఆనందించిన యజమాని అతి కష్టం మీద మరో రెండు నెలల గడువిచ్చినప్పుడు నారాయుడి కన్నా భార్య భాస్కరానికి చాలా బాధ అనిపించింది. మా అయ్యగోరు మా అయ్యగోరు అని చెడతిరిగేవాడివి, ఇప్పుడు చూడు అని సాధించింది. మరి రెండేళ్ళు అయిపోయింది కదే, తీసుకున్న అప్పు తీర్చొద్దా ఆయన్నంటావే అని విసుక్కున్నాడు. అదే నేననేది, తీర్చేదెలాగా, డబ్బా మనకాడలేదు, ఉన్న ఒక్కపాకా జాగా ఆయనకిచ్చేస్తే మనం ఎక్కడుంటాం, పిల్లల్ని ఏం చేద్దాం అంది. నారాయుడు మాట్లాడలేదు. ఇక్కడ పంపు సెట్టు బిగిస్తే అటు మామిడి తోటకి ఊడుపు చేలకి సమానంగా నీరు వెళ్తుంది. అందుకే ధర్మయ్య కన్ను దీని మీద పడింది. ఆ విషయం నారాయుడికి తెలుసు. రెండు నెలల్లో అప్పైనా తీర్చాలి, లేదా ఇల్లు వాకిలి వదిలిపోవాలి. కలతపడ్డ మనసుతో నిద్రరాని కళ్లతో తెల్లవారిందనిపించాడు.
తెల్లవారుతూనే పిడుగులాంటి వార్త. స్కూల్ పిల్లల్ని ఆటల పోటీలకి తీసుకెళ్లిన బావ సైకిల్ని లారీ గుద్దేసింది. అక్కడికక్కడే ప్రాణం పోయింది. ఇది విన్న నారాయుడు కుప్పకూలిపోయాడు. తల్లడిల్లిపోయిన చెల్లెల్ని తల్లిలాగా దగ్గరుండి ఇంటికి తీసుకొచ్చాడు. తీరని బాధతో పాటు కొత్తగా వచ్చిన కష్టాలు, అంతంత మాత్రపు ఆదాయానికి అదనంగా మరో ఇద్దరు. తుపాన్లో చిక్కిన పిచికలాగా సతమతమైపోయాడు నారాయుడు. ఆవేశంలో అన్న అతనికి అప్పు తీర్చే మార్గం కనిపించలేదు. వెంకన్నబాబుగారు చెప్పిన కథల్లోలాగా తనని దేవుడు కరుణించడా అని ఆలోచించాడు. తోటలో పురుగుమందు కొట్టించి వచ్చి గట్టు మీద కూర్చున్నాడు. కొంచెం దూరంలో తన ఇల్లు కనిపిస్తోంది. ఎప్పుడో తండ్రి కొనుక్కున్న చిన్న జాగా కాలవ నానుకుని ఉంది. ఉన్న నూకలతో అన్నం వండే ప్రయత్నం చేస్తోంది భాస్కరం. చెల్లెలు కొబ్బరి చెట్టును ఆనుకుని కూర్చుంది దిగులుగా. దూరం నుంచైనా అన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి. తన పిల్లలు బయట ఆడుతున్నారు. తన ప్రాణానికి ఇంతమంది ఎలా పోషించగలడు? నీరసంలోంచి విసుగు తన్నుకొచ్చింది. ఎదుగుదలలేని జీవితం మీద కోపం వచ్చింది. ఇలా బాధపడుతూ నిత్యం చచ్చే కంటే ఒకేసారి చచ్చిపోతే? ఆ ఆలోచనకే వెన్నులోంచి వణుకొచ్చింది. స్వతహాగా పిరికివాడు కాదు తను. కానీ ధనలక్ష్మి తోడు లేకపోతే ధైర్యం దైన్యమే అవుతుంది. ఇంతమందికి న్యాయం చెయ్యలేని తను బతికుండి ఏం లాభం? అతని మనస్సులో అంతులేని సంఘర్షణ. వెంటనే పక్కనే ఉన్న పురుగుమందు డబ్బా నోట్లో పోసుకోబోతోన్న నిమిషంలో అధాట్టున అతన్ని ఆపిందొక చెయ్యి. బహుశా భగవంతుడిదేమో అలా అనుకుని ఉలిక్కిపడి చూశాడు. ఎప్పటిలాగే ప్రశాంతమైన మొహంతో వెంకన్నబాబు గారు, ఏమిటిది నారాయుడు, తప్పు కదూ? అనునయంగా ఆయన అన్నమాటకే ఏడుపు తన్నుకొచ్చింది నారాయుడికి, అలవిలేని వరదలాగా. ఆయన్ని పట్టుకుని బావురుమన్నాడు. తప్పు నారాయుడు, దేవుడున్నాడు, ఆయన చూసుకుంటాడు. ఇలా ఆవేశపడొచ్చా? ఒక్కసారి అటు చూడు నీ వాళ్ళని. నీ పాకకి ఉన్న నిలువురాట్లాంటి వాడివి నువ్వు. ఆ ఆధారాన్ని చూసుకునే వాళ్ళందరూ ఈ మాత్రం నిశ్చింతగా ఉన్నారు. దాన్ని వాళ్ళకి దూరం చేస్తావా అన్నారాయన. నెమ్మదిగానే అన్న ఆయన మాటలకి తన ఇంటివైపు చూసిన నారాయడికి ఇంతకు ముందే చూసిన దృశ్యం ఇంకో రకంగా కనపడింది. తన వెంటే జీవితాంతం ఉంటానని తోడొచ్చిన భార్య, టైముకు కడుపులో వేసే ఆకలి తప్ప మరే అభంశుభం తెలియని పిల్లలు, దేవుడు అన్యాయం చేసినా అన్నయ్య ఉన్నాడన్న ఆసరాతో ఉన్న చెల్లి, తను చెయ్యబోయిన పని తనకే నచ్చలేదు. ఏం దేవుడయ్యా, ఉంటే నన్ను చూడడా అన్నాడు.
చూస్తాడు, తప్పకుండా చూస్తాడు. సరైన వేళొస్తే ఆ కోనేటి రాయుడు తప్పకుండా కరుణిస్తాడు. ధైర్యంగా ఉండు అన్నారు వెంకన్నబాబు గారు. ఇంకెప్పుడూ ఇలాంటి పిచ్చి పనులు చెయ్యనని మాట తీసుకుని దగ్గరుండి అతన్ని ఇంటి దగ్గర దింపి తన ఇంటికి నడిచారు. అన్యమనస్కంగా ఉన్న భర్త వాలకాన్ని గమనించిన వెంకటలక్ష్మి విషయం ఏంటని అడిగింది. నారాయుడు విషయం చెప్పి వెంకన్నబాబు గారు చాలా బాధపడ్డారు. సమయానికి నేను చూసుండకపోతే ఈ పాటికి ఏమయ్యేదో ఆ కుటుంబం. తలుచుకుంటేనే భయంగా ఉంది లక్ష్మి. ఏమిటో స్వామి లీలలు, పేదవాడిపైన అతని పెదవిరుపు అన్నారు బాధగా. అందరినీ ఆదుకునే ఆపద్బాంధవుడు ఈ పరమాణువు స్వామికి ఎక్కువ. ఎలాగైనా ఎవరి ద్వారానైనా ఏదో ఒక దారి చూపకపోడు. మీరు బాధపడకుండా భోజనానికి లేవండి. మనం తిన్నాక కాస్త కూర పులుసు భాస్కరానికి ఇచ్చొస్తాను, పిల్లలకు పెడుతుంది అంది. వేసవి కావడాన ఆరుబయట మంచం వేసుకుని పడుకున్నాడాయన. ఎవరి ద్వారానైనా స్వామి సాయం చెయ్యకపోడు. లక్ష్మి అన్న మాటలు ఆయన మనసులో మళ్ళీ మళ్ళీ మెదలసాగాయి. అవును నిజమే, ఎవరి ద్వారానో కూడా ఆయనకు అప్పుడే తెలిసింది. కలత తీరిన మనసుతో నిద్రపోయాడు. సరిగ్గా నాలుగు రోజుల తర్వాత తన కొడుకుని బళ్ళో వేసిన రోజని ధర్మయ్య అగ్రహారంలోని పిల్లలందరికీ పలకలు బలపాలు లడ్డూలు పంచాడు. అంతేకాదు, నాలుగు రోజులుగా పనిలోకి రాని నారాయుడింటికెళ్ళి అతని పిల్లలకు కూడా ఇవన్నీ ఇచ్చి, ఒరే నేనేదో అన్నానే అనుకో, దానికి ఇంత బెంగ పెట్టేసుకుని పనిలోకి రావడం మానేస్తానంటావుట్రా? చిన్నప్పటి నుంచి సొంత తమ్ముళ్లా తిరిగావు. నీ పాకా స్థలము నే ఉంచుకుంటే నాకు బావుంటుందా? ఇది నీదే, దిగులు పడకు. ఇక డబ్బంటావా, ఉన్నప్పుడే ఇయ్యి. నువ్వు లేక పనులన్నీ ఎక్కడవక్కడైపోయాయి. చద్దన్నం తినేసి తొందరగా పనిలోకి వచ్చేసేయ్ అని చెప్పి మరొక్క మాటకు ఆస్కారం లేకుండా గబగబా బండెక్కి వెళ్ళిపోయాడు. తాము విన్నది చూసింది కలో నిజమో తెలియక ఆశ్చర్యపోయారు నారాయుడు భాస్కరము. వారితో పాటే ఊరు మొత్తమును. ధర్మయ్య ఎప్పుడూ తాకట్టు పెట్టినవి వదులుకోవడం వాళ్ళు చూడలేదు, వినలేదు. ఏం జరుగుంటుందా అని రకరకాలుగా ఊహించసాగారు. అయితే నిలకడ మీద తెలిసేదే నిజం కదా. అలాగే తెలిసింది అసలు విషయం. పిల్లాడి పుట్టినరోజని పూజ చెయ్యమని అడగడానికొచ్చిన ధర్మయ్యకి వెంకన్నబాబు గారింట్లో జరిగిన అనుభవమే ఆ కారణమని.
ఆ రోజు ఏం జరిగిందంటే, ధర్మయ్య పూజ గదిలోకి వచ్చి పిల్లవాడి పుట్టినరోజుని పూజ చేసి దీవించమని చెప్పగానే వెంకన్నబాబు గారి ముఖం ఎర్రబడి కోపం వచ్చింది. ఏం ధర్మయ్య, నీ పిల్లలు చల్లగా ఉండాలి, దానికి పూజ చేస్తావు, కానీ ఎదుటివాళ్ల పిల్లలు ఏమైనా పర్వాలేదన్నమాట అనగానే వెంకన్నబాబు రూపంలో మాట్లాడుతోన్నదెవరో అతనికి అర్థమైంది. అపరిమితమైన దైవభక్తి గల అతను సాష్టాంగ పడిపోయి, స్వామి, నువ్వు అన్నది నాకేమీ అర్థం కాలేదు అన్నాడు భయంగా. ఎలా అవుతుంది? ఉన్న సంపద చాలు నీకు. పేదవాడి కడుపు కొడితే గాని, పైగా ఆ సొమ్ముతో పూజలా? ఊహ తెలిసినప్పటి నుంచి నీకు తోడబుట్టిన వాడిలా తోడుగా ఉన్నాడే, వాడికి అన్యాయం చేయడానికి నీకు మనసెలా వచ్చింది? నీ ఇంటిని వ్యవసాయాన్ని కంటికి రెప్పలా చూసుకున్నాడే, వాడు నీ పొలంలో పెట్టే దిష్టిబొమ్మ అనుకున్నావా? నీ వైభవాన్ని ఊరంతా చాటే ఉత్సవ విగ్రహం. నీకు నిజంగా నేనంటే భయభక్తులుంటే ఆ అమాయకుణ్ణి విడిచిపెట్టు. వాడు వెళ్ళిపోతే వాడిలాగా నీకు మరొక్కడు దొరకడు, గుర్తుంచుకో అన్నాడు. తడారిపోయిన గొంతుతో తప్పకుండా స్వామి అని ఆ ఒక్క ముక్క అనగలిగాడు ధర్మయ్య. ఇలా జరిగిన కొద్ది సెకండ్లకే ఆయన ముఖం మళ్ళీ మామూలుగా అయ్యింది. ఏమీ జరగనట్టు పిల్లవాడి పేరున పూజ చేసి బొట్టు పెట్టి తిరుపతి నుంచి తెచ్చిన కాశీతాడు పిల్లాడి చేతికి కట్టి ఆశీర్వదించారు. దేవుడి మీదున్న భక్తి, వెంకన్నబాబంటే ఉన్న గురి కారణంగానే అతనిలో మార్పు వచ్చింది. అది నారాయుడి వరకేనా, తర్వాత కూడా ఉంటుందా అనేది అనుమానమే. ఇది ఊర్లోకి తెలిసిన నిజం. ఎవ్వరికీ తెలియంది మరొకటుంది. మళ్ళీ పనిలో చేరినాటి సాయంత్రం నారాయుడు వెంకన్నబాబు గారికి దండం పెట్టాడు. నాదా గొప్ప, ఆ కోనేటి రాయుడిది కదూ అన్నారాయన. నారాయుడి సంతోషం చూసిన తర్వాత కూడా దిగులుగా ఉన్న భర్తను చూసి లక్ష్మి అడిగింది, చూశారా నారాయుడి కష్టం స్వామి ఎలా తీర్చాడో, ఇంకా ఏం ఆలోచిస్తున్నారు అని అడిగింది. నీకు తెలియదు లక్ష్మి, నేను స్వామిని మోసం చేశాను. నారాయుడి బాధ చూడలేక ధర్మయ్య నొప్పించటానికి అదొక్కటే మార్గమని నా మనసుకి తోచి స్వామే మాట్లాడినట్టుగా మాట్లాడాను. ఇలా ఎప్పుడూ జరగలేదు, ఇక ముందు జరగదు కూడా. మళ్ళీ ఏ అఘాయిత్యమైనా చేసి నారాయుడు తన వాళ్ళందరినీ అనాథల్ని చేస్తాడేమో అన్న భయంతోనూ, ఆ పేదవాడు అతని కుటుంబం చల్లగా ఉండాలనే ఆశతోనూ ఇలా చేశానే తప్ప నా మనసులో ఇంకే దురుద్దేశమూ లేదు. కన్న తండ్రికో తన ప్రాణ స్నేహితుడికో నమ్మకద్రోహం చేసినంత బాధ ఆయన కళ్ళలో కనపడుతోంది.
తప్పు చేశాను కదా, కోనేటి రాయుడు క్షమిస్తాడా నన్ను? కోప్పడ్డు కదా? ఆవేదన ఆయన గుండెల్లోంచి పొంగి వచ్చింది. ఆయన చెప్పిన విషయం విని ఒక్క క్షణం ఆశ్చర్యపోయిన ఆవిడ వెంటనే తేరుకుని, తప్పకుండా క్షమిస్తాడు. ఒక ప్రాణాన్ని కాపాడడానికి, కొన్ని జీవితాల్ని నిలబెట్టడానికి మీరు చేసిన ఈ పని తప్పకుండా మంచిదే కానీ మరొక్కటి కాదు. అయినా మీరే అంటారు కదా, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని. మీకు ఆ ఆలోచన రావడం కూడా ఆయన ఇష్టమే అనుకోవాలి మనం. మీ ద్వారా నారాయణుడిని ఆదుకున్నాడు. నేను ముందే చెప్పాను కదా, ఎవరో ఒకరి ద్వారా సాయం చేస్తాడని. అది మీరే. బలం ధర్మయ్య దగ్గర నెగ్గదు కనుక భయం ద్వారా పని జరిపించాడు స్వామి. అంతే. కోనేటి రాముడి సాక్షిగా మీరు చేసిన ఈ పనికి ఆ కోనేటి రాయుడు మిమ్మల్ని కోప్పడ్డుగాక కోప్పడ్డు. ఇంక కలతలన్నీ మానేసి హాయిగా పడుకోండి అని దుప్పటి కప్పింది. నిజమే, నా కోనేటి రాయుడు కోప్పడడు అనుకున్నారు వెంకన్నబాబు గారు భక్తిగా. దైవం మానుష రూపేణ అన్న మాటను నిజం చేసే ఈ చక్కటి కథ ఇక్కడితో సమాప్తం. చాలా బాగుంది కదా. ఈ కథని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేయండి. అలాగే మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని మంచి కథలు వినడం కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.